కాకినాడ జిల్లా పుదుచ్చేరి కేంద్రపాలిత యానం రిలయన్స్ జీఎస్పీసీ, ఓఎన్జీసీ చమురు ఆయిల్ సంస్థలపై పరిశ్రమల చుట్టుపక్క ఉన్న గ్రామస్తులు కార్పొరేట్ ఆయిల్ సంస్థలపై తీవ్రమైన గళం విప్పారు. ఈ ఆయిల్ సంస్థల నుండి వచ్చే రసాయనాలు, జల, వాయు కాలుష్యం వలన పరిసరాలలో నివసిస్తున్న ప్రజలంతా అనారోగ్యం బారిన పడుతున్నారన్నారు. కంపెనీ నుండి వచ్చే పొల్యూషన్ బారిన పడి వేలాది మంది ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయని, లక్షల రూపాయలు ఆసుపత్రులకు ఖర్చు పెట్టినా సరిపోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. మత్స్యకారులకు వేటలేని సమయంలో ఇస్తున్న జీవనాభృతి మిగిలిన అన్ని వర్గాల వారికి కంపెనీ పరిసర ప్రాంతాల్లో నివసించే వారికి కల్పించాలని, వారి కుటుంబంలో కనీసం ఒక్కరికి ఉద్యోగ అవకాశం కల్పించాలని, ఈ సమస్యపై అన్ని వర్గాల వారు కలిసికట్టుగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, పుదుచ్చేరి ముఖ్యమంత్రి వారి దృష్టికి తీసుకెళ్తామన్నారు.
కానీ ఇబ్బంది పడడానికి కారణం ఏంటంటే, మత్స్యకారుల కోసం పెట్టిన సమావేశం కాదు ఇది. ఈ రిలయన్స్ కంపెనీకి సంబంధించి కాంపోజిషన్ యానంలో ఉన్న అందరికీ వర్తించాలనే ఒక ఉద్దేశంతో పెట్టిన సంస్థ తప్ప వేరే ఉద్దేశం కాదు. ఎందుకంటే ఇక్కడ ఇంజిన్ కానీ, కోలంక కానీ, ఇక్కడ పక్కన ఉన్న తాళు కానీ, ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నింటినీ దీనికి కాంపోజిషన్.
రిలయన్స్ జిఎస్పిసి, ఓఎన్జిసి పరిశ్రమలకు సంబంధించిన బాధితులతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళు బాధితులను ఎందుకంటున్నామంటే, ఇక్కడ ఓఎన్జిసి ఈ మూడు భారీ పరిశ్రమలు పెట్టు పెడుతున్నప్పుడు ఇక్కడ సోషల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ కానీ, ఎన్విరాన్మెంటల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ కానీ, ఎకనామికల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ కానీ జరగలేదు. ఈ పరిశ్రమల వలన వేలాది మందికి ఉపాధి కోల్పోయారు. ఉపాధి కోల్పోయిన వారికి ఇంతవరకు కూడా జీవనోపాధికి తగ్గ చర్యలు తీసుకోలేదు. మరి పరిశ్రమలు మొదలయ్యి ఆ, ఆ, ఉత్పత్తులు ప్రారంభించినప్పుడు కూడా ఇక్కడ స్థానిక ప్రజలకి డెబ్బై ఐదు శాతం స్థానికులకి ఉద్యోగ అవకాశాలు కల్పించాల్సి ఉంది. ఇంతవరకు స్థానికులకి ఎవరికి కూడా యానంలో ఉద్యోగ అవకాశాలు కల్పించలేదు. చాలా రాజ్యాంగ హక్కుల ఉల్లంఘన జరుగుతూ ఉంది. ఇక్కడ మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతూ ఉంది. ఎవరైతే డైరెక్ట్ డైరెక్ట్ ఇంపాక్ట్ అయిన వాళ్ళు, ఇండైరెక్ట్ ఇంపాక్ట్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఇండైరెక్ట్ ఇంపాక్టెడ్ పీపుల్ కి, ఎఫెక్టెడ్ పీపుల్ కి కూడా ఇక్కడ లైవ్లీహుడ్ కి సంబంధించిన కాంపన్సేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ లైవ్లీహుడ్ కాంప
అండి, యానంలోని ఇక్- మేము గృహిణులు అండి. మా పిల్లలకి ఎటువంటి ఉద్యోగ అవకాశాలు ఇక్కడ రాలేదండి. మేము అందుకని దీనికోసం ఇక్కడ మాట్లాడాలి.
సమానంగానే మాకు మాకు కూడా నష్టపరిహారం అందించాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.
అన్ని కులాలలోని బాధిత కుటుంబాలు ఉన్నాయి. ఈ భారీ పరిశ్రమలు నడిపించడం వల్ల అన్ని కులాలకు అతీతంగా అన్ని కులాల కుటుంబాల వారు నష్టానికి గురవుతున్నారు. వారి జీవన స్థితిగతులు దెబ్బతిని, వారి ఆరోగ్య సమస్యలు దెబ్బతిని, యానం కూడా అనేక ఓ- ఓ శబ్ద కాలు వాయు కాలుష్యం, నీటి కాలుష్యం, రస భూమి రసాయన కాలుష్యంతో పడి బా వలలో కాలుష్యం అనే ఆ, వలలో చిక్కుకుని పోయి యానం ప్రాంతమే విలవిలలాడుతుంది. కనుక మత్స్యకార కుటుంబ బాధిత మత్స్యకార కుటుంబాలకు చెల్లించే నష్టపరిహార తరహాలోనే.